వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా కర్నూలు నగరంలోని మౌర్య హాస్పిటల్ ఆధ్వర్యంలో దేవానగర్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు అవగాహన ర్యాలీని జాయింట్ కలెక్టర్ నురూల్ కౌమర్ జెండా ఊపి ప్రారంభించారు అనంతరం డాక్టర్ వసీం హాసన్ రాజా మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో ఆరోగ్య లెక్కల్లో దాదాపు పన్నెండు కోట్ల మంది ప్రజలు షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు షుగర్ చాప కింద నీరులా మానవుని శరీరంలో చేరి ఇతర అవయవాలను నాశనం చేస్తుంది అధిక బరువు వల్ల కూడా ప్రజలు షుగర్ వ్యాధి బారిన పడుతున్నారు కనుక ప్రతి ఒక్కరూ మనం తీసుకునే ఆహారంలో తగిన జాగ్రత్తలు వ్యాయామాలు చేయడం వల్ల డయాబెటిక్ నుంచి మనం ప్రాణాలను రక్షించుకోవచ్చు అని డాక్టర్ వసీం తెలిపారు ఈ కార్యక్రమంలో హాస్పిటల్ డాక్టర్ రాజేష్ డాక్టర్ రవిగు ప్రవీణ్ డాక్టర్ సోనీ డాక్టర్ ప్రియా డాక్టర్ స్వాతి మరియు మౌలానా ఆజాద్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ స్టూడెంట్స్ మరియు మౌర్య హాస్పిటల్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు అందరికీ నమస్కారం మరి ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డే ప్రపంచ డయాబెటీస్ దినోత్సవం మరి నవంబర్ పద్నాలుగవ తేదీ ఇన్సులిన్ కనుక్కున్నటువంటి బెంటింగ్ అండ్ బెస్ట్ మరి బెంటింగ్ గారి బర్త్డే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మనము వరల్డ్ డయాబెటీస్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము మరి ఈరోజు ఈరోజు ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి డయాబెటీస్ పేషెంట్స్ చాలా ఎక్కువ అవుతున్నారు ఈ మోడర్న్ లైఫ్ స్టైల్స్ని బట్టి మరి ముఖ్యంగా భారతదేశంలో ఈ డయాబెటీస్ ఇన్సిడెంట్స్ చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి దాదాపు పది మంది ప్రతి పది మందిలో ఒకరు డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు పది మంది డయాబెటీస్లో కేవలం ఐదు మందికి మాత్రమే డయాగ్నోసిస్ జరుగుతూ ఉంది అంటే కేవలం ఫిఫ్టీ పర్సెంట్ డయాబెటీస్ పేషెంట్స్ మాత్రమే తమకు డయాబెటీస్ ఉందని తెలుసుకోగలుగుతున్నారు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ డయాబెటీస్తో సఫర్ అవుతూ కాంప్లికేషన్స్ ద్వారా చాలా ఆలస్యంగా ప్రజెంట్ అవుతున్నారు ఈ సంఖ్య గ్రామాల్లో మరేదికంగా ఉంది ఎందుకంటే గ్రామాల్లో ఉన్న వారికి ఈ షుగర్ సంబంధించినటువంటి జబ్బు ఉన్నట్టుగా వారికి తెలియదు ఎందుకంటే షుగర్ మరీ పడిపోతేనో మరీ ఎక్కువగా ఉంటాయి తప్ప ఈ షుగర్ వ్యాధి యొక్క లక్షణాలు తెలియదు కాబట్టి ఈ రక్త పరీక్షలు చేయించుకోకపోవటాన్ని బట్టి చాలామంది తమకు షుగర్ ఉన్నట్టుగా తెలియకుండా లేట్ కాంప్లికేషన్స్లో ప్రెజెంట్ అయిపోతున్నారు దీన్ని బట్టి దాదాపు ప్రపంచవ్యాప్తంగా నలభై ఐదు లక్షల మంది ప్రతి మరి రోజు చనిపోతున్నట్టుగా మనం చూస్తున్నాం ఇన్సిడెంట్స్ చాలా చాలా హైగా ఉన్నాయి భారతదేశంలో దాదాపు కోటి పది లక్షల మంది డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నట్టుగా మరి సెన్సెస్ చెప్తా ఉన్నాయి కాబట్టి ఈరోజు ముఖ్యంగా మరి మన కరువు పట్టణంలో ప్రజల మధ్యలో ఈ యొక్క అవగాహన తీసుకురావాలని డయాబెటీస్ ఉందని మరి తెలుసుకోవడానికి ఒక బ్లడ్ టెస్ట్ చేసుకోవడం తప్ప వేరే విధానం ఏది లేదు కాబట్టి నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా సమస్య ఉన్నా లేకపోయినా సంవత్సరం ఒకసారి మరి షుగర్ టెస్ట్ చేసుకుంటే ఈ షుగర్ వ్యాధి యొక్క లక్షణాలు చాలా సులభంగా బయటపడతాయి దీనికి అయ్యే ఖర్చు కేవలం నలభై రూపాయల నుంచి నలభై రూపాయలు మాత్రమే ఆ అవగాహన లేకపోవడాన్ని బట్టి చాలామంది ఈ షుగర్ వ్యాధి లక్షణాలు కనుక్కోలేకపోతున్నారు కాబట్టి మరి ఈ అవగాహనను ప్రజల మధ్య తీసుకెళ్లాలని మౌర్య హాస్పిటల్ తరఫున అదేవిధంగా మౌలానా ఆజాద్ నర్సింగ్ స్కూల్ తరఫున ఈ అవగాహన సదస్సు జరగడం జరిగింది కాబట్టి ప్రజలందరికీ తెలియజేసేది ఏమంటే నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మీకు ఏ లక్షణాలున్నా లక్షణాలు లేకపోయినా ఇంట్లో ఎవరైనా షుగర్ వ్యాధి ఉన్నా ఉండకపోయినా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సంవత్సరానికి ఒక్కసారైనా షుగర్ వ్యాధికి సంబంధించి రక్త పరీక్ష మరి యూరిన్ టెస్ట్ చేసుకున్నట్టయితే ఈ వ్యాధిని మనం తెలుసుకోవచ్చు ఎవరు షుగర్ వ్యాధి వల్ల చనిపోరు కానీ షుగర్ వ్యాధిని సరిగా ట్రీట్ చేసుకోకపోవడం వల్ల మాత్రమే చాలా కాంప్లికేషన్స్ వస్తాయి కాబట్టి మందులు ఉన్నాయి దానికి సంబంధించిన ఇంజక్షన్స్ ఉన్నాయి మరి కాబట్టి ఎక్స్పర్ట్స్ అయినటువంటి మరి డయాబెటీస్ డాక్టర్స్ దగ్గర మరి మనం చూపించుకొని కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోగలిగితే చాలా ఆరోగ్య సమస్య తగ్గించుకోవచ్చు దీర్ఘకాలికంగా ఆరోగ్యంగా సంతోషంగా జీవించడానికి అవకాశం ఉంటుంది థ్యాంక్ యూ నా పేరు డాక్టర్ వసీం మేము మౌర్య హాస్పిటల్ నుంచి ఈరోజు మరియు మౌలానా ఆజాద్ కాలేజ్ సౌజన్యంతో వరల్డ్ డయాబెటీస్ డే రోజు అవేర్నెస్ ప్రజల అవగాహన కల్పించడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది మన గణాంకాలు చూసుకుంటే మనకి పన్నెండు నుంచి పదహైదు కోట్ల మంది ఇండియాలోనే షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారని గణాంకాలు చెప్తా ఉన్నాయి సో ఇంత ఒకసారి చెప్పినట్టు ప్రతి పది మందిలో ఒకరు షుగర్ బారుగా పడుతూ ఉన్నారు కానీ చాలామంది ఏంటంటే అందరికీ అందరికి అన్నీ తెలుసు అనమాట కానీ పాటించరు సో మనకు ఇంప్లిమెంటేషన్ ఎప్పుడైతే అవుతుందో మనం ఈ వ్యాధిని స్టార్టింగ్లోనే దీన్ని అంటే క్యూర్ అనేది లేదు కంట్రోల్ మాత్రమే చేయగలం సో అలా కంట్రోల్ చేసుకోవడం వల్ల మన కిడ్నీలు కానీ కంటి సమస్యలు కానీ రెటినోపతి కానీ తర్వాత గుండె సమస్యలు కానీ ఇవన్నీ మనం నివారించవచ్చు ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు ఈ కాలంలో షుగర్ కూడా ఎందుకు ఎక్కువ అవుతూ ఉంటే అధిక బరువు ఆ అధిక బరువు కారణాలు మనకి ఫుడ్ ప్రాసెస్డ్ ఫుడ్ అనేది అధిక మోతాదులో షుగరు తర్వాత ఆయిల్ ఐటమ్స్ తర్వాత ప్రాసెస్డ్ ఫుడ్ మైదా ఐటమ్స్ ఇవి ఎక్కువ తీసుకోవడం వల్ల అధిక బరువు అవడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది అయ్యి షుగర్ రావడం జరుగుతూ ఉంది తద్వారా మిగతా రోగాలన్నీ కూడా క్యాన్సర్ కానీ మనకి కంటి జబ్బులు కానీ గుండె జబ్బులు కానీ ఎక్కువ అవుతున్నాయి సో మీ మీడియా మాధ్యంగా మేము ప్రజలకు కానీ తర్వాత మా డాక్టర్స్ని కూడా సో ఫస్ట్ మేము ఆరోగ్యంగా ఉండి మీ అందరికీ కూడా ఆరోగ్యం గురించి చెప్పడానికి ఇదవుతూ ఉంది సో ఫస్ట్ మా డాక్టర్స్లో కూడా అవేర్నెస్ కల్పించడానికి ఈ ఇయర్ థీమ్ ఏంటంటే డయాబెటీస్ అండ్ వెల్ బీయింగ్ సో ఫస్ట్ మనం ఫ్యామిలీ మన మనం బాగుండాలి సో మనతో మన ఫ్యామిలీని కూడా బాగుంచుకోవాలనేసి మనం బాగుండాలి అందులో నలుగురు బాగుండాలి అందులో నేను ఉండాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతూ ఉంది సో ఈ రిక్వెస్ట్ యూ టు స్ప్రెడ్ ద వర్డ్ థ్యాంక్ యూ డాక్టర్ బసీక్